నేపాల్లో GEN Z యువత దేశ ప్రధానమంత్రిని, ప్రభుత్వాన్ని అవినీతి ఆరోపణలతో, నిరసనలతో కూల్చివేయడం జరిగింది. మీరు గమనిస్తే మన భారతదేశంలో ఎక్కువ మంది యువత, ప్రతి ఒక్కరని నేను చెప్పట్లేదు, సామాజిక మాధ్యమాలు ఎందుకుంటారు అయితే గేమ్స్ ఆడతారు లేదా ఎంటర్టైన్మెంట్ తదితర రీల్స్ టైం పాస్ చేస్తారు. ఇక్కడ మాత్రం మీరు గమనిస్తే నేపాల్లో GEN Z అనే యువత ప్రత్యేక యాప్ ద్వారా డిస్కార్డ్ ఓట్, మొట్టమొదటిసారి ఏదైతే డిస్కార్డ్ ఒపీనియన్ ఉంటుందో మనం చూస్తుంటాము సామాజిక మాధ్యమాలు ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్ తదితరుల చోట్ల ఒపీనియన్ పోల్స్ ఇచ్చి మీరు ఎవరు కరెక్ట్ గా పరిపాలిస్తున్నారు, మీరు ఎవరైతే ఎన్నుకుంటారని మనం ఏ విధంగా అయితే శాస్త్రీయత లేకుండా ఎలక్షన్ కమిషన్ ద్వారా కాకుండా పోలింగ్ పెడతామో ఆ పోలింగ్ లో ఏ విధంగా అయితే మనం ఎన్నుకుంటామో అలానే ఒక దేశ ప్రధానిని మన నేపాల్ GEN Z యువత ఎన్నుకోవడం జరిగింది. మీ అందరికీ GEN Z అంటే ఏంటి అని మీరు కన్ఫ్యూజ్ అవ్వచ్చు. GEN Z అనేది జనరేషన్ జెడ్ అంటే గతంలో జనరేషన్ ఎక్స్ అని ఎలా మాట్లాడుకునేవారో పంతొమ్మిది వందల తొంభై తర్వాత అంటే ఈ ఇంటర్నెట్ శకం యుగంలో పుట్టిన యువత అందరినీ GEN Z యువత అంటారు. GEN Z యువత.